అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో degree first year first semester మొదటి యూనిట్ ప్రాచీన కవిత్వంలోని మూడు పాఠ్యాంశాలకి సంబంధించిన కవి పరిచయాల గురించి తెలుసుకుందాం, వినండి. ఏ పాఠ్యాంశానికైనా సరే కవి పరిచయం అనేది చాలా ముఖ్యమైంది. కవి గురించి రాయండి అని ప్రశ్నలు కూడా అడుగుతారు. అలాగే సందర్భ సహిత వాక్యాల్లో, పద్య ప్రతిపదార్థాల్లో ముందుగా కవి గురించి తెలిసుండాలి. ముఖ్యంగా మీరు ఏ ప్రశ్నకైనా సమాధానం రాసే ముందు ఆ పాఠ్యాంశానికి సంబంధించిన కవి ఎవరు, ఆ పాఠ్యాంశం ఎందులో నుండి తీసుకోబడింది అనే విషయాలు తెలిసుండాలి. అలా రాస్తే మంచి స్కోర్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో మొదటి యూనిట్లోని మూడు పాఠ్యాంశాలకి సంబంధించిన కవి పరిచయాల గురించి తెలుసుకుందాం, వినండి. మొదటి యూనిట్ ప్రాచీన కవిత్వంలోని మూడు పాఠ్యాంశాలు, వాటి యొక్క కవులు చూడండి. మొదటి పాఠ్యాంశం Kumārastra Vidya Pradarshanam, కవి నన్నయ్య భట్టు. రెండవ పాఠ్యాంశం తెలుగు Jommaiah, కవి పాల్కురికి సోమనాథుడు. మూడవ పాఠ్యాంశం హంసకాక వృత్తాంతం, కవి తిక్కన గారు. ఇక ముందుగా మొదటి పాఠ్యాంశ కవి పరిచయం వినండి. మొదటి పాఠ్యాంశం పేరు Kumārastra Vidya Pradarshanam. ఈ పాఠ్యాంశానికి కవి నన్నయ్య గారు. తెలుగు సాహిత్యంలోనే ఆది కవిగా పేరు పొందిన గొప్ప కవి నన్నయ్య గారు. Kumārastra Vidya Pradarshanam అనే పాఠ్యాంశాన్ని ఆంధ్ర మహాభారతం ఆది పర్వం ఆరవ ఆశ్వాసం నుండి తీసుకోబడింది. ఎందులో నుండి? మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి కదా, అందులో ఆది పర్వంలోని ఆరవ శ్వాసం నుండి మన పాఠ్యాంశాన్ని తీసుకోబడింది. కవి నన్నయ్య గారు పదకొండవ శతాబ్దానికి చెందినవారు. నన్నయ్య చాణుక్య ప్రభు అయిన రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవిగా, అంటే వారి కుల బ్రాహ్మణుడిగా ఉండేవారు. అయితే ఈ రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు వ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని నన్నయ్య తెలుగులోకి అనువాదించి రాశారు. ఎవరి కోరిక మేరకు? రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు వ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని నన్నయ్య తెలుగులోకి అనువాదించి రాశారు. మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో నన్నయ్య గారు ఆది, సభ, అరణ్య పర్వంలోని చతుర్థ శ్వాసంలోని నూట నలభై రెండవ పద్యం వరకు నన్నయ్య గారు రచించారు. ఎక్కడి వరకు? మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆది, సభ, అరణ్య పర్వంలోని చతుర్థ శ్వాసంలోని నూట నలభై రెండవ పద్యం వరకు నన్నయ్య గారు రచించారు. తర్వాతది మిగతా కవులు రాశారు. అయితే ఈ ఆంధ్ర మహాభారత రచనలో నన్నయ్య గారికి చాలా సహాయం చేసిన వారు నారాయణ భట్టు. ఎవరు? నన్నయ్యకు మహాభారత రచనలో తోడ్పడిన వారు నారాయణ భట్టు. నన్నయ్య రచించిన భారతమే తెలుగులో తొలి కావ్యంగా గుర్తింపు పొందింది. కాబట్టి నన్నయ్యని ఆది కవిగా చెప్పవచ్చు. ఆది కవి, వాగానుశాసనుడు, శబ్ద శాసనుడు అనేవి నన్నయ్య గారి బిరుదులు. ఇక నన్నయ్య గారి రచనలు చూడండి. ఆంధ్ర శబ్ద చింతామణి, చాముండిక విలాసము, ఇంద్ర విజయము, లక్షణ సారము, రఘువాభ్యుదయము ఇవి నన్నయ్య గారి రచనలు. ఇక నన్నయ్య గారి కవితా లక్షణాలు చూడండి. అంటే నన్నయ్య తాను రచించిన రచనలో ప్రసన్న కథ కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచితార్థ సూక్తి నిధిత్వము అనేవి ఈ మూడు కూడా నన్నయ్య గారి కవితా లక్షణాలు, తన కవితా గుణములు, కవిత లక్షణాలు అని కవి చెప్పుకున్నారు. అంటే ఆయన రచించిన మహాభారతం అనేది ప్రసన్నంగా, స్పష్టంగా, ఆయన రాసిన ప్రతి అక్షరం సౌందర్యంగా, వారి రచనలో వివిధ భావారుచులు కనిపిస్తాయని ఇలా తనదైన శైలిలో రచన చేశారు కవి నన్నయ్య గారు. అలాగే నన్నయ్య తెలుగు పాఠకులకు అర్థమయ్యేలా అందంగా, గంభీరంగా కథను స్పష్టంగా వివరించారు. తెలుగు భాషకు ఆయన చేసిన సేవ అపూర్వం. అందుకే నన్నయ్య రచించిన మహాభారతం ఆది కావ్యంగా ఆయనను ఆది కవిగా అని పిలుస్తాం. ఇదంతా కూడా మొదటి పాఠ్యాంశమైన కుమారాష్ట్ర విద్యా ప్రదర్శన కవి నన్నయ్య గారి గురించి. ఇక రెండవ పాఠ్యాంశ కవి పరిచయం గురించి వినండి. రెండవ పాఠ్యాంశం తెలుగు జొమ్మయ్య. ఈ పాఠ్యాంశానికి కవి పాల్కూరికి సోమనాథుడు. ఎవరు? పాల్కూరికి సోమన. ఈ పాఠ్యాంశాన్ని బసవ పురాణం పంచమ శ్వాసం నుండి తీసుకోబడింది. ఎందులో నుండి? బసవ పురాణంలోని ఐదవ శ్వాసం నుండి ఈ పాఠ్యాంశాన్ని తీసుకోబడింది. బసవ పురాణం గొప్ప భక్తుల కథల్లో తెలుగు జొమ్మయ్య కథ కూడా ఒకటి. బసవ పురాణంలో అన్ని గొప్ప భక్తుల కథలే ఉంటాయి. అందులోంచే తెలుగు జొమ్మయ్య అనే కథని తీసుకోబడింది. పాల్కురికి సోమన గారు పన్నెండవ శతాబ్దానికి చెందిన కవి. వీరి తండ్రి విష్ణురామి దేవుడు, తల్లి శ్రీయాదేవి. తల్లిదండ్రులు ఎవరు? శ్రీయాదేవి, విష్ణురామి దేవుడు. సోమన గారు పాల్కురికి అనే గ్రామంలో జన్మించారు. అంటే వరంగల్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో పాల్కురికి అనే గ్రామం ఉంది. వీరు అక్కడ జన్మించారు. వీరు పాల్కురికిలో వెలిసిన సోమేశ్వరుని అనుగ్రహంతో పుట్టడం వల్ల ఈయనకు వారి తల్లిదండ్రులు సోమనాథుడు అనే పేరు పెట్టారు. ఎవరి అనుగ్రహం వల్ల? సోమేశ్వరుని అనుగ్రహం వల్ల సోమనాథుడు అనే పేరు పెట్టారు. ఇక సోమన గారి రచనలు చూడండి. సోమన రచనలు అన్నీ కూడా స్వతంత్రాలే, అంటే సొంత రచనలే, అనువాదాలు ఏవీ కావు, తన సొంతంగా చేసిన రచనలే. సాధారణంగా కవులు కావ్య ప్రారంభంలో సంస్కృత శ్లోకంను రాస్తారు. కానీ సోమనాథుడు తెలుగు పద్యంతోనే ప్రారంభించాడు. అలాగే వీరు తెలుగుదనం కలిగిన సాహిత్యానికే ప్రాధాన్యతమిచ్చి అనువాదాలు చేయకుండా సొంతంగా రచనలు చేశారు. ఏంటి? సాహిత్యంలో తెలుగు ధనానికే ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చి అనువాదాలు చేయకుండా తన సొంతంగా రచనలు చేసిన గొప్ప కవి పాల్కురికి సోమనాథుడు. ఇక వారి రచనలు చూడండి. అనుభవ సారం, వృషాదీప శతకం, పండితారాధ్య చరిత్ర, చెన్నమల్లు సీసలు, చతుర్వేద సారం, ఇవన్నీ కూడా సోమన గారి రచనలే. ఈ రచనలు అన్నీ కూడా పద్యకృతులు, అంటే పద్య రూపంలో స్వతంత్రంగా రచించినవే. అలాగే వీరు తెలుగులో ద్విపద శైలిలో రచనలు చేసిన ప్రముఖ కవి. ఆయన రచించిన ద్విపదలు బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర, ఈ రెండు కూడా ద్విపద రచనలు, ద్విపద కావ్యాలు అని చెప్పవచ్చు. ద్విపద అంటే ద్వి అంటే రెండు, అంటే రెండేసి పాదాలలో ఉంటుంది. రెండేసి పాదాలలో రెండు లైన్లలో అందరికీ అర్థమయ్యేలా స్పష్టంగా ఉండేవి వీరి ద్విపద రచన. వీరు చేసిన ద్విపద రచనలేంటి? బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర. ఇక సోమన గారి రచన విధానం ఏంటో చూడండి. సోమన రచనలో సరళత్వం, గంభీరత, సౌందర్యం, మాధుర్యం, తెలుగు మాటలు, పరిమళాలు, సంస్కృత పదాలు సమానంగా అందంగా కనిపిస్తాయి. సోమన గారు సృష్టించిన పాత్ర ఏదైనా సరే అద్భుతమైంది. ఎందుకంటే వారేదైనా పాత్ర సృష్టిస్తే అది సహజంగా సాధారణ మనుషుల జీవితానికి దగ్గరగా చదివే వాళ్ళకి ఒక అనుభూతిని కలిగిస్తుంది. అంతటి గొప్ప రచన చేస్తారు పాల్కురికి సోమనాథులు. సహజ సుందరంగా వర్ణనలు చేయటంలో ఈ కవి సమర్థుడు, నేర్పు కలవాడని చెప్పవచ్చు. అలాగే వారు ఏదైనా పాత్ర, సంఘటన ఉంది అంటే అద్భుతంగా వర్ణిస్తారు. వారి రచనలో భాష, ఛందస్సు, పాత్రలు, భావం అన్నీ కనిపిస్తాయి. సోమన రచించిన రచనల్లో బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర ఎంతో పేరు పొందిన ద్విపద కావ్యాలు. బసవ పురాణంలో బసవేశ్వరుని జీవిత చరిత్రలు, అలాగే ఇతర శివభక్తుల కథలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మన పాఠ్యాంశమైన తెలుగు జొమ్మయ్య కూడా ఆ బసవ పురాణం నుండే తీసుకోబడింది. ఈ బసవ పురాణం అనేది ఏడు అధ్యాయాల కావ్యం. అలాగే అచ్చమైన తెలంగాణ కవిగా, తెలుగులో మొదటి కవిగా, ఆది కవిగా గుర్తించాలనే బలమైన వాదనల విమర్శకుల నుంచి వినిపించే కవిగా పాల్కురికి సోమనాథులు ప్రసిద్ధి పొందారు. కాబట్టి పాల్కురికి సోమన గారు తెలంగాణ తెలుగు తొలి కవిగా అని కూడా చెప్పవచ్చు. ఇది రెండవ పాఠ్యాంశ కవి పరిచయం. ఇక చివరగా మూడవ పాఠ్యాంశమైన హంసకాక వృత్తాంత కవి పరిచయం గురించి తెలుసుకుందాం, వినండి. మూడవ పాఠ్యాంశం పేరు హంసకాక వృత్తాంతం. ఈ పాఠ్యాంశానికి కవి తిక్కన గారు. ఎవరు? తిక్కన. హంసకాక వృత్తాంతాన్ని ఆంధ్ర మహాభారతంలోని కర్ణ పర్వంలోని ద్వితీయ శ్వాసం నుండి తీసుకోబడింది. ఎందులో నుండి? ఆంధ్ర మహాభారతం కర్ణ పర్వంలోని రెండవ శ్వాసం నుండి ఈ పాఠ్యాంశాన్ని తీసుకోబడింది. ముందు చెప్పినట్లు మొదటి పాఠ్యాంశమైన కుమారాస్త్ర విద్యా ప్రదర్శన కవి నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతాన్ని రాసిన ఆది కవి, అంటే మొదటి వాడైతే తిక్కన గారు రెండో వారు. నన్నయ్య ఏమో ఆది, సభ, అరణ్య పర్వాల్లో నూట నలభై రెండవ పద్యం వరకు రాస్తే, కవి తిక్కన గారు తరువాత విరాట పర్వం నుండి మొదలుకొని స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం పదిహేను పర్వాలను రాశారు. నన్నయ్య ఆది కవి. వారు రాసినవి ఆది, సభ, అరణ్య పర్వంలోని నూట నలభై రెండవ పద్యం వరకు. కానీ తిక్కన తరువాత విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం పదిహేను పర్వాలను రాశాడు. ఇక కవి తిక్కన గారు నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవిగా, అంటే కుల బ్రాహ్మణుడిగా ఉండేవాడు. తిక్కన పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. తిక్కన గారి యొక్క బిరుదులు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. తిక్కన గారి తల్లి అన్నమ్మ, తండ్రి కొమ్మన మాత్యులు. తల్లిదండ్రులు ఎవరు? అన్నమ్మ, కొమ్మన మాత్యులు. ఇక తిక్కన గారి రచనలు చూడండి. ఆంధ్ర మహాభారతము. ఆంధ్ర మహాభారతంలో పదిహేను పర్వాలను రచన చేశారు. తర్వాత రెండవది నిర్వచనోత్తర రామాయణం, విజయసేనము, కవి సార్వభౌమ చందము, కృష్ణ శతకము. ఇవి తిక్కన గారి రచనలు. ఇక చివరగా తిక్కన గారి గొప్పతనం, విశిష్టత ఏంటో చూడండి. తిక్కన గారు తెలుగు త్రిమూర్తులైన కవులలో రెండో వారు. అంటే మొదటి వారు నన్నయ్య అయితే రెండో వారు తిక్కన. తిక్కన రచనలన్నీ కూడా సహజంగా గంభీరంగా ఉంటాయి. అంటే ఏదైనా సన్నివేశం కానీ కళ్ళ ముందు ఆ పాత్రలు ఉన్నట్లుగానే అనిపిస్తుంది. అంతటి చక్కటి రచన తిక్కన గారిది. ఆయన కవిత్వంలో ఉన్న పదాలు సాధారణ తెలుగు పదాలు, అందరికీ అర్థమయ్యే రీతిలో ఉంటాయి. వీరు రాసిన ఆంధ్ర మహాభారతం తెలుగు భాషకు మహాగౌరవం తెచ్చింది. వారి రచనతో తెలుగు భాషలో ఉన్న స్పష్టత, శక్తి, మాధుర్యం అన్నీ కనిపించాయి. అలాగే వారు అలతి అలతి పదాలతో, అంటే చిన్న చిన్న పదాలతో సులభమైన మృదువైన తెలుగు పదాలను లోతైన గొప్ప భావాల్ని రచనలు చేయటంలో నైపుణ్యం కలవారు తిక్కన గారు. అందుకే తిక్కన గారు తెలుగు సాహిత్యంలోనే కవి బ్రహ్మ, అలాగే మహాకవి కూడా అనవచ్చు. ఇదంతా కూడా కవి తిక్కన గారి గురించి. ఇక ఇవే మూడు పాఠ్యాంశాలకి సంబంధించిన కవి పరిచయాలు. మరొక వీడియోలో రెండవ యూనిట్ పాఠ్యాంశాల కవి పరిచయాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.